మంగళగిరి గణపతి నగర్లో గల ఇందిరానగర్ పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో మంగళవారం ఉదయం ఎయిమ్స్ మానసిక విభాగం ఆధ్వర్యంలో టెలిమానస్ గురించి కార్యక్రమాన్ని నిర్వహించారు. యూపీహెచ్సి వైద్యాధికారి డాక్టర్ పరుచూరి అనుష, ఎయిమ్స్ మానసిక విభాగం doctor D Sravani, counsellor G Anusha, coordinator M Anjaiah, DEO G Ashok, CFM senior resident doctor Jagadish, interns డాక్టర్లు చిన్మయి, ఆదిత్య, ప్రీతం పాల్గొన్నారు. ఈ సందర్భంగా మానసిక వైద్య నిపుణులు డాక్టర్ శ్రావణి వివిధ మానసిక సమస్యలపై అవేర్నెస్ కల్పించారు. పరీక్షల ఒత్తిడి, ఒంటరితనం, ఆందోళన, జ్ఞాపక శక్తి సమస్యలు, నిద్రలేమి, ఆత్మహత్య చేసుకోవాలనే ఆలోచనలు, ధూమపానం, మద్యపానానికి బానిస కావటం, ప్రవర్తనలో మార్పులు ఇత్యాది ఉన్న ఎడల వెంటనే మానసిక వైద్య నిపుణులను సంప్రదించాలని, ప్రత్యేకించి ఎయిమ్స్లో మానసిక విభాగం అందుబాటులో ఉందని, అలాగే టోల్ ఫ్రీ నెంబర్ 14416కు కాల్ చేసి సంప్రదించవచ్చని తెలియజేశారు.
అందరికీ నమస్కారం అండి. నేను డాక్టర్ శ్రావణి, ఎయిమ్స్ మంగళగిరిలో సైకియాట్రీ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తున్నాను. సో ఈరోజు ఇక్కడ యూపీహెచ్సికి రావడానికి ముఖ్య ఉద్దేశం మీకు అందరికీ టెలిమానస్ అనే గవర్నమెంట్ ఇనిషియేటివ్ గురించి అవేర్నెస్ క్రియేట్ చేయడమే. సో టెలిమానస్ అనేది మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా లాంచ్ చేసిన ఒక సర్వీస్. దీనిలో ఏంటి అంటే ఒక టోల్ ఫ్రీ నెంబర్ అనేది ఇవ్వడం జరుగుతుంది మీకు అందరికీ, 14416. సో మీకు కానీ మీ కుటుంబ సభ్యుల్లో ఎవరికైనా కానీ ఎటువంటి మానసిక సమస్యలు ఉన్నా కూడా మీరు ఆ నెంబర్కి కాల్ చేస్తే మీకు ట్రైన్డ్ కౌన్సిలర్స్ అనేవాళ్ళు మీ కౌన్సిలింగ్ టెక్నిక్స్ని కానివ్వండి, రిలాక్సేషన్ టెక్నిక్స్ని కానీ, మీ ప్రాబ్లమ్కి సంబంధించిన సొల్యూషన్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. ఇన్ కేస్ మీ ప్రాబ్లం పెద్దదయ్యి వాళ్ళు చెప్పలేకపోతే దగ్గరలో ఉండే సైకియాట్రిస్ట్లకి మిమ్మల్ని రిఫర్ చేయడం అనేది జరుగుతుంది. ఇది టెలిమానస్ అనే ఇనిషియేటివ్ యొక్క ముఖ్య ఉద్దేశం అనమాట. సో ఇది 24/7 మీకు అవైలబుల్గా ఉంటుంది. మీరు చెప్పిన ప్రాబ్లమ్స్ అనేవి ఎవరికి చెప్పకుండా గోప్యంగానే ఉంచడం అనేది జరుగుతుంది అక్కడ. సో ఎటువంటి ప్రాబ్లము క్రియేట్ అవ్వదు మీకు. సో మీరు ఏంటి అంటే ఆశా వర్కర్స్ అండ్ ఏఎన్ఎంస్ ఇక్కడ అవైలబుల్గా ఉన్నారు కాబట్టి మీరు మీకు ఉన్న పరిధిలో రూరల్ కమ్యూనిటీకి మోస్ట్ ట్రస్టెడ్ మీరు. సో మీరు వెళ్ళి వాళ్ళకి ఇటువంటిది ఉంది అనేది అవేర్నెస్ అక్కడ క్రియేట్ చేసి చిన్న చిన్న మెంటల్ డిజార్డర్స్ ఏమైనా ఉంటే వాటిని ఐడెంటిఫై చేయగలిగి వాళ్ళని ఈ నెంబర్కి కాల్ చేసేలాగా ప్రోత్సహించి మెడికేషన్ అనేది అవైలబుల్గా అయ్యేటట్టు చూడాలి. సో ఆ అవేర్నెస్ క్రియేట్ చేయడమే దీని ముఖ్య ఉద్దేశము. ఎప్పటి నుంచో అవైలబుల్గా ఉంది, బట్ దాని అవేర్నెస్ లేదు మన మానసిక వ్యాధులకి. సో దాని గురించి చెప్దామని ఇక్కడికి రావడం జరిగింది. అలానే ఇప్పుడు మనకి ఎయిమ్స్ మంగళగిరిలో సైకియాట్రీ డిపార్ట్మెంట్ అనేది ఎస్టాబ్లిష్డ్గా ఉందండి. చాలామంది డాక్టర్స్ అక్కడ అవైలబుల్గా ఉన్నారు మీకు. సో ఎటువంటి మానసిక సమస్యలకైనా అంటే చిన్న చిన్న ఒత్తిళ్ల నుంచి అనుమానాలు పడుతూ ఎవరు ఏం లేకపోయినా ఎవరో ఉన్నట్టుగా ఊహించుకొని మాట్లాడడం కానివ్వండి, చేతబడులు చేస్తున్నారు అని అనుకోవడం కానివ్వండి, నిద్ర పట్టని వాళ్ళకి కానివ్వండి, చిన్న చిన్న పిల్లల్లో ADHD, autism అనే సమస్యలు కానివ్వండి, జ్ఞాపక శక్తి లేకపోవడము ఇటువంటి సమస్యలు కానీ, సూసైడల్ ఐడియేషన్స్ రావడం కానీ, ఇటువంటి వాటి అన్నిటికీ కూడా అక్కడ కౌన్సిలింగ్ ద్వారా మరియు మెడిసిన్స్ ద్వారా మీకు ట్రీట్మెంట్ అనేది అవైలబుల్గానే ఉంటుంది. దాంతోపాటు అక్కడ ఆరోగ్యశ్రీ కూడా మీకు అవైలబుల్గానే ఉంది. సో ఫ్రీ అడ్మిషన్స్ అనేవి కూడా జరుగుతాయి. మందులతో నయం కాని వాళ్ళకి ఏంటి అంటే మనకి వేరే పరికారంతో కూడా ట్రీట్మెంట్ అనేది అవైలబుల్గా ఉంది, RTMS అని అవని. సో ఎటువంటి మెంటల్ డిజార్డర్కైనా సరే, ఇంక్లూడింగ్ ఆల్కహాల్ కానివ్వండి, ఇప్పుడు మందుకి బానిసైన వాళ్ళు, సిగరెట్లు, బీడీలు, గుట్కాలు ఇటువంటివి తినేవాళ్ళు, వీళ్ళందరికీ కూడా ట్రీట్మెంట్ అనేది ఎయిమ్స్లో అవైలబుల్గా ఉంది. సో వీటన్నిటిని మీరు అందరూ చక్కగా వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.
అలా గట్టిగా 4 సెకండ్ల పాటు తీసుకుని ఇట్లా హోల్డ్ చేసుకోవాలన్నమాట. ఇలా హోల్డ్ చేసుకుని మళ్ళీ శ్వాసను మెల్లగా 4 సెకండ్ల పాటు వదలాలి. వదిలిన తర్వాత కూడా దాన్ని 4 సెకండ్స్ హోల్డ్ చేయాలి. మీరు 4 సెకండ్స్ అని ఎలా గుర్తుపెట్టుకుంటారు? 1 2 3 అలా కాదు. 1001, 1002, 1003 అలా అయితే ఒక సెకండ్ అయినట్టు. 1001 అంటే ఒక సెకండ్ అయినట్టు. 1002 అంటే 2 సెకండ్స్, 2 సెకండ్స్ అయినట్లు అనమాట. ఇది దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఎవరైతే నిద్ర పట్టట్లేదు అంటే ఎల్డర్లీ పీపుల్ కాదు, అడల్ట్స్కి ఫోన్ ఎక్కువ ఎవరైతే యూజ్ చేస్తూ ఉంటారో, స్ట్రెస్ ఎక్కువ ఫీల్ అవుతూ ఉంటారో వాళ్ళు కనుక ఇది చేస్తే ఏమన్నా మీకు సిచ్యువేషన్స్ ఎదుర్కోలేని సిచ్యువేషన్స్ అలా ఉంటాయి కదా, ఆ టైంలో మీకు చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఎగ్జామ్స్కి వెళ్ళే వాళ్ళకి కానీ, స్కూల్ పిల్లలకి, కాలేజ్ పిల్లలకి, ఇంట్లో పనులు చేసుకునే వాళ్ళకి, ఈ సిచ్యువేషన్ నేను ఫేస్ చేయలేకపోతున్నాను, ఈ వడ్డీ కట్టలేకపోతున్నాను, అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు ఇక్కడ, అలాంటి ఒక సిచ్యువేషన్స్లో ఉన్న వాళ్ళకి మాత్రం ఇది చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది. దీనివల్ల ఒక క్లియర్ థింకింగ్ అని వస్తుంది అనమాట. ఏం చేయాలో అనే టెన్షన్, చేతులు కాళ్ళు ఆడట్లేదు అనే టెన్షన్ నుంచి ఇప్పుడు నేనేం చేయాలి, దీని తర్వాత నేను ఏ సొల్యూషన్ తీసుకోవాలి అనే ఒక క్లియర్ థింకింగ్ అనేది వస్తుంది. హార్ట్ రేట్ ఆటోమేటిక్గా దానికంతటే నార్మల్ అవుతుంది, అర్థం చేసుకోగల కెపాసిటీ వస్తుంది, నిద్ర కూడా మంచిగా పడుతుంది అనమాట దీన్ని చేయడం వల్ల.
ఇవాళ యూపీహెచ్సి ఇందిరానగర్లో మనకి ఎయిమ్స్ నుంచి సైకియాట్రీ డిపార్ట్మెంట్ నుంచి doctor Shravani madam, doctor Anusha madam వచ్చారు. దాంతోపాటు సిఎఫ్ఎం డిపార్ట్మెంట్ నుంచి జగదీష్ సార్ వచ్చారు. సో వీళ్ళందరూ ఏంటంటే మనకి ఎక్కువగా ఓపీలో కొంచెం మానసిక సంబంధిత వ్యాధులు కూడా వస్తూ ఉన్నాయి. దానికి మనం ఆల్రెడీ టెలిమానస్ టోల్ ఫ్రీ నెంబర్ వాడుతున్నాము. వీళ్ళు వచ్చి ఇంకా దీని గురించి అవేర్నెస్ క్రియేట్ చేశారనమాట. మన ఆశాసు, ఏఎన్ఎంస్ ఇప్పుడు ఆల్రెడీ ఎన్సిడిసిడి సర్వే చేస్తున్నారు ఇంటింటికి వెళ్ళి. సో ఎలాంటి సమస్యలు ఉంటే వాళ్ళని హాస్పిటల్కి తీసుకురావాలి లేదా ఎయిమ్స్కి పంపించాలి అనే దాని గురించి మేడం వాళ్ళందరూ అవేర్నెస్ ఇచ్చారు. తర్వాత పేషెంట్స్కి ఈ స్ట్రెస్ ఎలా తగ్గించుకోవాలి, లేకపోతే స్లీప్ పట్టడానికి ఎలాంటి టెక్నిక్స్ వాడాలి అనేది కూడా చాలా చక్కగా ఇక్కడ అంతా డిమాన్స్ట్రేట్ చేసి చూపించారు. దీనివల్ల చాలా మందికి యూస్ఫుల్ అయింది. అండ్ ఎయిమ్స్లో ఎలాంటి సర్వీసెస్ ఉంటాయి, ఎలాంటి ఫ్రీ సర్వీసెస్ ఉంటాయి, మీరు జస్ట్ ఒక 10 రూపీస్ ఓపీతో సైకియాట్రీ డిపార్ట్మెంట్కి ఓపీ తీసుకొని వెళ్ళి మీ సమస్యలు కనుక చెప్తే అక్కడ చాలా కాన్ఫిడెన్షియల్గా ఉంచుతారు. అంటే మీ సమస్యలు బయటకు చెప్పడం అలాంటివి ఏమి ఉండవు. మీకున్న సమస్యలను బట్టి మందులు రాయడం లేదా కౌన్సిలింగ్ ఏమన్నా ఉంటే ఇవ్వడం, అడ్మిషన్ అవసరం అయితే అక్కడ చేసుకోవడం కూడా, ఆ సర్వీసెస్ అన్నీ కూడా అక్కడ అవైలబుల్ ఉన్నాయని చెప్పి మేడం చెప్పారు. సో మీకు ఇప్పుడు చెప్పినవి ఏమన్నా కనుక మీకు ఉంటే కనుక మీరు అందరూ వచ్చి ఈ సర్వీసెస్ని ఫ్రీగా మీరు అవైల్ చేసుకోండి. Thank you.
AIIMS hospital నుంచి ఇక్కడికి వచ్చి మానసిక విధానం గురించి చెప్పారు. మాకు చాలా సంతృప్తిగా ఉంది. చాలా బాగా చెప్పారు. ఆ ట్రీట్మెంట్ కూడా అర్థమయ్యేట్టుగా చాలా విపులంగా చెప్పారు. వాళ్ళకి మా ధన్యవాదాలు.
చెప్పేసినట్టున్నాను. టెన్షన్ టైంలో ఓన్లీ గుండె దడ చేతులు వణుకు వస్తుంది.
అది ఉంటుంది, ఆ టోల్ ఫ్రీ అని చెప్పి మనకి అవేర్నెస్ లేదు.
అది ఓన్లీ టెన్షన్ వచ్చినప్పుడైనా, రోజంతా అలానే ఉంటుందా?
దాన్ని కాల్ చేస్తే
ఓన్లీ టెన్షన్ వచ్చినప్పుడు మాత్రమే.
ఏంటి ఏ సమస్య.